ఎలా ఉన్నారు? ఈరోజు నేను మజ్జిగ చారు చేసి వంకాయ శనగపప్పు కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నాను కదా. మజ్జిగ చారు కలుపుకొని ఇక్కడ పెట్టుకున్నాను. వంకాయ శనగపప్పుకి ఇంకా శనగపప్పు నానవేసుకున్నాను. వంకాయలు కట్ చేసుకుని ఉప్పు వేసి పెట్టుకున్నాం అనమాట. మజ్జిగ చారుకి వంకాయ కూరలోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా. ఈ మజ్జిగ చారులోకి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆల్రెడీ పొయ్యి మీద నూనె పెట్టుకున్నాను, కాగుతుంది. ఇప్పుడు మనం కూర ఎలా చేసుకుని మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. ఈరోజు మా కర్రీ వచ్చి శనగపప్పు వంకాయ కర్రీ మజ్జిగ చారు. ఇదిగోండి ఆయిల్ కాగుతుంది కదండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వంకాయ కూరలోకి అన్నమాట. నూనె బాగా కాగిపోయింది. ఈ మజ్జిగ చారులోకి అన్నమాట పెట్టుకున్నాం. ఇందులో కొంచెం పసుపు, ఇది నల్లగా ఉందని అనుకోవద్దని, ఎందుకంటే పొద్దున్న టిఫిన్ చేశాను. ఆ టిఫిన్ చేసింది ముక్కుళ్ళు వేస్తాను. పసుపు వేసాను, పసుపు కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా బాగా వేపుకుందాం. కొంచెం మూత పెట్టుకుందాం. ఒకసారి తీసుకొని ఉల్లిపాయ వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వంకాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం అండి.
రెండు నిమిషాలు వంకాయలు మగ్గిన తర్వాత మనం దీంట్లో శనగపప్పు పైన వేసుకుని మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. ఇదిగోండి, కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు అది వేసేసుకుందాం. ఇదిగోండి, శనగపప్పు వేసేస్తున్నాను. శనగపప్పు కూడా వేసేసి ఒకసారి మనం కలిపేసుకుని ఇందులో వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంతసేపు రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కారం కూడా మనం వేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం అండి. ఇదిగో ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కారం తగినంత ఉప్పు కారం వేసేసుకుందాం. కారం వేసాను. ఇందాక కొంచెం మనం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఇందులో ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా కొంచెం వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేసుకుని దీన్ని ఇలా సిమ్లో పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం కాసేపు. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, ఉడుకుతుంది కదా. శనగపప్పు వంకాయ కర్రీ మజ్జిగ చారు అది కూడా తాలింపు వేస్తాను. ఒకసారి ఉప్పు చూస్తాను.
సరిపోయింది. ఇంకా కొంచెం మగ్గనిద్దామండి. శనగపప్పు కూడా ఉడికిందో లేదో చూద్దాం. కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ వేస్తాం. శనగపప్పు కొంచెం గట్టిగా ఉంది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. వంకాయ శనగపప్పు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మజ్జిగ చారు కూడా ఇంకా ఉప్పు తక్కువ వచ్చింది, కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది, వేసాను. కలిపేసుకుని మనం కూర పక్క తీసేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒక నిమిషం మూత పెట్టు. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు స్టవ్ కూర పక్క దింపుకుని మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని మజ్జిగ చారుకి పెట్టుకుందాం. దీంట్లోకి ఆయిల్ పోసుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేసాను. ఇదిగోండి, నూనె నూనె కాగింది కదండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర కూడా వేసేస్తాను. దీంట్లో మనం పసుపుని కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకుంటున్నాం. మజ్జిగలో కొంచెం ఉప్పు వేసాం కదండి, ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాం. మజ్జిగ పులుసులో కూడా ఉల్లిపాయ పెద్దగా ఏగ ఏగక్కర్లేదండి. ఇదిగోండి మజ్జిగ వేసేసుకోవడం. ఇదిగోండి వంకాయ శనగపప్పు కర్రీ, మజ్జిగ చారు పెట్టాను. ఈ రెండు ఎలా ఉన్నాయో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.